Hello viewers, welcome to my channel. దర్శకుడు Shekar Kammula తెరకెక్కించే సినిమాలకి ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. ఎందుకంటే ఆయన సినిమాలో రెగ్యులర్ స్క్రీన్ ప్లే ఉండదు. సీన్స్ అన్ని చాలా న్యాచురల్గా, సున్నితంగా అనిపిస్తాయి. ఆనంద్ నుండి లవ్ స్టోరీ వరకు ఆయన సినిమాలు అదే ఫీలింగ్ని కలిగిస్తాయి. అయితే Shekar Kammula సినిమాలకి మార్కెట్ ఏర్పడేలా చేసిన సినిమా అంటే ఖచ్చితంగా అది హ్యాపీ డేస్ అనే చెప్పాలి. రెండు వేల ఏడవ సంవత్సరం అక్టోబర్ రెండున విడుదలైన ఈ సినిమా పెద్దగా హడావిడి లేకుండా వచ్చి బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇక బీటెక్ లైఫ్ను రెండున్నర గంటల్లో చాలా అందంగా చూపించారు Shekar Kammula. ఈ సినిమా వల్లే Nikhil, Varun Sandesh, తమన్నా వంటి వారు స్టార్లుగా ఎదిగారు. ఇక ఈ మధ్య ఈ సినిమా రిలీజ్ అయి పదిహేడేళ్లు పూర్తి కావచ్చింది. ఇక ఈ సందర్భంగా బాక్సాఫీస్ వద్ద హ్యాపీడేస్ మూవీ ఎంత కలెక్ట్ చేసిందో ఓ లుక్ వేద్దాం. ఇక నైజాంలో ఈ మూవీ ఐదు కోట్ల యాభై ఏడు లక్షలు వసూలు చేసింది. ఇక సీడెడ్లో రెండు కోట్ల తొంభై మూడు లక్షలు, ఉత్తరాంధ్రలో కోటి ఎనభై రెండు లక్షలు, ఈస్ట్ గోదావరిలో కోటి నలభై రెండు లక్షలు, వెస్ట్ గోదావరిలో తొంభై మూడు లక్షలు, గుంటూరులో తొంభై ఎనిమిది లక్షలు, కృష్ణాలో కోటి ఐదు లక్షలు, నెల్లూరులో డెబ్బై ఏడు లక్షలు, అదేవిధంగా టోటల్ ఏపీ తెలంగాణలో పదిహేను కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేసింది. ఇక రెస్ట్ ఆఫ్ ఇండియా ప్లస్ ఓవర్సీస్లో మూడు కోట్ల పన్నెండు లక్షలు వసూలు చేసింది. ఇలా వరల్డ్ వైడ్గా పద్దెనిమిది కోట్ల యాభై తొమ్మిది లక్షల షేర్ని వసూలు చేసింది. ఇక హ్యాపీడేస్ సినిమా ఐదు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగింది. అయితే ఫుల్ రన్లో ఏకంగా పద్దెనిమిది కోట్ల యాభై తొమ్మిది లక్షల షేర్ని రాబట్టింది. బయ్యర్లకి పదమూడు కోట్ల యాభై తొమ్మిది లక్షల భారీ లాభాలను అందించి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఓవర్సీస్లో కూడా ఈ సినిమా ఆల్ టైమ్ రికార్డులు క్రియేట్ చేయడం అనేది విశేషంగా చెప్పుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.